జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
దానికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గత 60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ హయాంలో 60 సంవత్సరాలు, 120 సంవత్సరాలు వెనక్కిపోయింది. మొన్న 9 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో 20 ఇయర్స్ ముందుకు వచ్చింది. ఈ ఉన్న ఈ 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి పాలనలో, 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి పాలనలో 20 సంవత్సరాలు వెనక్కిపోయింది. కాబట్టి ప్రజలే బుద్ధి చెప్తారు. రేపు
మరి అభివృద్ధి కాకపోవడానికి కారణం కేసీఆర్ అని మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి.
అభివృద్ధి కేసీఆర్ మాట తీసే అంత ఇది లేదు, అంత ఆయనకు అంత ఇది కూడా లేదు. ఎందుకంటే కేసీఆర్ 9 సంవత్సరాల పాలనలో వరల్డ్లోనే నెంబర్ 1 స్టేట్గా తెలంగాణని అభివృద్ధి చేసిండు. రేవంత్ రెడ్డి 2 సంవత్సరాల్లో ఏం చేసిండు? 420 హామీల్లో ఒక్క హామీ నెరవేర్చపోగా వాళ్ళ మంత్రులు కొట్టుకొని చావడం తప్ప ఏమైనా ఉందా? మొత్తం వాళ్ళు వాళ్ళు కొట్టుకొని, వాళ్ళ కమిషన్లు కొట్టు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చేస్తున్నారు. విలేజ్లో చూస్తే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లు పెట్టకుండా గ్రామ పంచాయతీల్లో ఒక మున్సిపల్ గ్రామ పంచాయతీల్లో ఒక దోమల మందు లేదు, ఒక శానిటైజ్ లేదు, ఒక వీధి లైట్లు లేవు. అక్కడ అదే పరిస్థితి. ఇక్కడ సిటీలోకి వస్తే బస్తీలలో చూస్తే బస్తీగా దవాఖానలో మెడిసిన్ లేదు, ఏమి లేదు. ఇందిరమ్మ ఇల్లు, ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇంతవరకు కన్స్ట్రక్షన్ చేసిన పాపాన పోలేదు. కాబట్టి మన ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో 100% కాంగ్రెస్కు చెంపపెట్టు లేక ఇక్కడి నుంచే కరెక్ట్ మెసేజ్ పోతుంది. రాబో రోజుల్లో 100% రేపు నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా మొత్తం టోటల్ బీఆర్ఎస్ఏ, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ మడికి జూబ్లీ హిల్స్లో మడికి మళ్ళీ సునీతమ్మే బంపర్ మెజార్టీతో గెలుస్తుంది, 100% ఇది పక్కా.